మా ఆయన చూడండి నన్ను అంటికాయ తొక్కతో కొడుతున్నాడు. అసలు ఏం జరిగిందో వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. హాయ్, హలో, నమస్తే. రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను దారిలో ఓబులవారిపల్లి క్రాస్ రోడ్ దగ్గర టిఫిన్ సెంటర్ అయితే ఉనింది. అక్కడ చాలా బాగుంటుందంట టిఫిన్. వీళ్ళు రోజు పనికి పోయేటప్పుడు అక్కడే తింటారంట. సరే నువ్వు కూడా టేస్ట్ చూద్దురా అంటే నేను కూడా టిఫిన్ తినడానికి అక్కడికైతే వెళ్ళిపోయినాను. చాలా బాగుంది టేస్ట్ అయితే నిజంగానే. మా హస్బెండ్ మా అమ్మ వాళ్ళ ఊరికి పనికి పోయేటప్పుడల్లా ఇక్కడే తింటాడంట, డైలీ కస్టమర్ అంట. ఈ టిఫిన్ సెంటర్ వచ్చి కడప నుంచి తిరుపతికి వెళ్ళే బైపాస్ రోడ్ లో ఓబులవారిపల్లి క్రాస్ రోడ్ దగ్గరలో అయితే ఉంటది.
కరెక్ట్ గా చెప్పాలంటే ఇదిగో ఈ బోర్డుకి ఆపోజిట్ లో అయితే ఉంటది భవ్యశ్రీ టిఫిన్ సెంటర్.
ఈ వీడియో తీసినప్పటి నుంచి మా ఆయన నన్ను సతాయిస్తున్నాడు, వీడియో పెట్టు పెట్టు అని. ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా, మంచిగా ఉంది టిఫిన్ ఇక్కడ అయితే అని. ఇక్కడ టిఫిన్ తినేసి మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరినాము. ఇక సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఈ వీడియో అయితే తీసినాము.
వీడియో తీసేటప్పుడు చాలా టేక్లే అయినాయి, అందుకే మా ఆయన ఇట్లా రియాక్ట్ అవుతున్నాడు.